భిక్షాందేహి చ పార్వతి. తన ఇంటికి పరమశివుడే, సాక్షాత్తు భగవంతుడే తన ఇంటికి జోలి పట్టుకొని అడుకోవడానికి వచ్చిన పరమశివుడిని చూసి పార్వతీదేవి పరవశించి తన స్వాస్థాలతో వండిన నైవేద్యాన్ని భగవంతుని స్వరూపంగా భావించి తనకి పంచభక్ష పరమాణాలతో తన కడుపుని నింపడం జరుగుతుంది. ముల్లోకాల్లో జరిగిన ఈ సంఘటన కలియుగంలో కర్మ సంబంధితమైన మానవులకందరికీ కూడా కర్మలు తొలగించుకోవడానికి సకల శాస్త్రాలు నివేదించిన అంశం ఈ కర్మ. ఏదైతే మనము ఈ సమస్త ప్రజలకి అన్నదానం చేస్తామో, అన్న వితరణ చేస్తామో, దాని ద్వారా మానవులు పడే క్షోభ, దుఃఖము అన్నీ కూడా పటాపంచలు అయిపోయి ఈ పాపకర్మాలన్నీ కూడా తొలగిపోయి ఆ కుటుంబానికి స్వస్థత చేకూరి పుణ్యఫలం లభించే అవకాశం ఉంది, లభిస్తుంది కూడా. దీనికి ఆస్కారంగా మనం ఒక ఉదాహరణ కూడా తీసుకోవచ్చు. ఈ భారతదేశంలో శ్రీమంతులుగా చెప్పబడే అంబానీ, అంటే రిలయన్స్ అంబానీ వాళ్ళ కుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళ ఇంట్లో మొన్న జరిగిన వేడుకను మీరు బాగా గమనించండి. దేశ సంపన్నులకందరికీ కూడా, దేశ సంపన్నుల్లో ఉన్న అన్ని వర్గాలకు కూడా వాళ్ళు ఆహ్వానించి మంచి మంచి భోజనాలతో వాళ్ళకు అక్కడున్న వాళ్ళతో సపర్యలు చేసిన తర్వాత నెక్స్ట్ బంతిలో నెక్స్ట్ బంతిలో సాధారణ ప్రజానికానికి సాధారణ ప్రజానికానికి కూర్చోబెట్టి బాగా అబ్జర్వ్ చేయండి. మొదటి బంతిలో సమస్త ధనవంతులకి కూడా అక్కడ సపర్యలు చేసే పని వాళ్ళతో సపర్యలు చేయించారు. కానీ నెక్స్ట్ బంతిలో సాధారణ ప్రజలకి సాధారణ ప్రజలకి అంబానీ కానీ తన భార్య నీతు అంబానీ కానీ తన స్వాస్థాలతో, అట్లాగే వాళ్ళ కొడుకు పెళ్ళి, అతని పేరు సారీ మర్చిపోయిన, అతని పెళ్ళి, నెక్స్ట్ తన భార్యతో ఈ నలుగురు కుటుంబ సభ్యులు కలిసి ఈ మొత్తం బంతిలో అట్లా కూర్చున్న సాధారణ ప్రజలకి సేవ చేశారనమాట, వాళ్ళ స్వాస్థాలతో వండుకుంటా. అట్లాగే మనం గుడులలో కూడా చూస్తూ ఉంటాం, ప్రజలకి భగవంతుడి ముందు అందరూ సమానమే. తిరుపతి కొండ ఈరోజు మనకు మంచి వేదిక. తిరుమలలో మనం చూస్తూ ఉంటాం అన్నప్రసాద వితరణలో మన పక్కన కోటీశ్వరుడున్నా అటు పక్కన బిచ్చగాడు కూడా ఉండొచ్చు, పూర్తిగా తిండికి నోచుకోలేని వాడు కూడా ఇటు పక్క కూడా ఉండొచ్చు. ఇట్లా సమస్త ప్రజలందరూ కూడా ఒకే చోట కూర్చొని చేసేదే భోజనం. అయితే ఇప్పుడు వినాయకుని మండపాలలో మనము నిర్వహించే అన్నదానాలలో దయచేసి చెప్తా ఉన్నా, మొదలు వీలే తినాలి అనే దానికి మీరు ఆస్కారం ఇవ్వకూడదు. అందరూ తినాలి అనే దానికి ఆస్కారం ఇవ్వాలి. అందరూ తినాలి, భోజనానికి అందరూ రావాలి, అందరూ రావాలి, అందరూ ఒకే చోట తినాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన కర్మలను తొలగించుకునే భగవంతుడి ముందు అందరూ సమానమని చాటి చెప్పాలి. ఈ ఈ ఏదైతే మనం ఈ సాంప్రదాయం ఉందో, భిక్షాందేహి చ పార్వతి.
తన ఇంటికి పరమశివుడే, సాక్షాత్తు భగవంతుడే తన ఇంటికి జోలె పట్టుకొని అడుకోవడానికి వచ్చిన పరమశివుడిని చూసి పార్వతీదేవి పరవశించి తన స్వాస్థాలతో వండిన నైవేద్యాన్ని భగవంతుని స్వరూపంగా భావించి తనకి పంచభక్ష పరమాణాలతో తన కడుపుని నింపడం జరుగుతుంది. ముల్లోకాల్లో జరిగిన ఈ సంఘటన కలియుగంలో కర్మ సంబంధితమైన మానవులకందరికీ కూడా కర్మలు తొలగించుకోవడానికి సకల శాస్త్రాలు నివేదించిన అంశం ఈ కర్మ. ఏదైతే మనము ఈ సమస్త ప్రజలకి అన్నదానం చేస్తామో, అన్న వితరణ చేస్తామో, దాని ద్వారా మానవులు పడే క్షోభ, దుఃఖము అన్నీ కూడా పటాపంచలు అయిపోయి ఈ పాపకర్మాలన్నీ కూడా తొలగిపోయి ఆ కుటుంబానికి స్వస్థత చేకూరి పుణ్యఫలం లభించే అవకాశం ఉంది, లభిస్తుంది కూడా. దీనికి ఆస్కారంగా మనం ఒక ఉదాహరణ కూడా తీసుకోవచ్చు. ఈ భారతదేశంలో శ్రీమంతులుగా చెప్పబడే అంబానీ, అంటే రిలయన్స్ అంబానీ వాళ్ళ కుటుంబాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళ ఇంట్లో మొన్న జరిగిన వేడుకను మీరు బాగా గమనించండి. దేశ సంపన్నులకందరికీ కూడా, దేశ సంపన్నుల్లో ఉన్న అన్ని వర్గాలకు కూడా వాళ్ళు ఆహ్వానించి మంచి మంచి భోజనాలతో వాళ్ళకు అక్కడున్న వాళ్ళతో సపర్యలు చేసిన తర్వాత నెక్స్ట్ బంతిలో నెక్స్ట్ బంతిలో సాధారణ ప్రజానికానికి సాధారణ ప్రజానికానికి కూర్చోబెట్టి బాగా అబ్జర్వ్ చేయండి. మొదటి బంతిలో సమస్త ధనవంతులకి కూడా అక్కడ సపర్యలు చేసే పని వాళ్ళతో సపర్యలు చేయించారు. కానీ నెక్స్ట్ బంతిలో సాధారణ ప్రజలకి సాధారణ ప్రజలకి అంబానీ కానీ తన భార్య నీతు అంబానీ కానీ తన స్వాస్థాలతో, అట్లాగే వాళ్ళ కొడుకు పెళ్ళి, అతని పేరు సారీ మర్చిపోయిన, అతని పెళ్ళి, నెక్స్ట్ తన భార్యతో, ఈ నలుగురు కుటుంబ సభ్యులు కలిసి ఈ మొత్తం బంతిలో అట్లా కూర్చున్న సాధారణ ప్రజలకి సేవ చేశారనమాట, వాళ్ళ స్వాస్థాలతో వండుకుంటా. అట్లాగే మనం గుడులలో కూడా చూస్తూ ఉంటాం, ప్రజలకి భగవంతుడి ముందు అందరూ సమానమే. తిరుపతి కొండ ఈరోజు మనకు మంచి వేదిక. తిరుమలలో మనం చూస్తూ ఉంటాం అన్నప్రసాద వితరణలో మన పక్కన కోటీశ్వరుడున్నా అటు పక్కన బిచ్చగాడు కూడా ఉండొచ్చు, పూర్తిగా తిండికి నోచుకోలేని వాడు కూడా ఇటు పక్క కూడా ఉండొచ్చు. ఇట్లా సమస్త ప్రజలందరూ కూడా ఒకే చోట కూర్చొని చేసేదే భోజనం. అయితే ఇప్పుడు వినాయకుని మండపాలలో మనము నిర్వహించే అన్నదానాలలో దయచేసి చెప్తా ఉన్నా, మొదలు వీలే తినాలి అనే దానికి మీరు ఆస్కారం ఇవ్వకూడదు. అందరూ తినాలి అనే దానికి ఆస్కారం ఇవ్వాలి. అందరూ తినాలి, భోజనానికి అందరూ రావాలి, అందరూ రావాలి, అందరూ ఒకే చోట తినాలి, అందరూ సంతోషంగా ఉండాలి. మన కర్మలను తొలగించుకునే భగవంతుడి ముందు అందరూ సమానమని చాటి చెప్పాలి. ఈ ఈ ఏదైతే మనం ఈ సాంప్రదాయం ఉందో.